రంజాన్లో ఈరోజు రసం చేసుకుంటున్నాను అనమాట. రసం పౌడర్ లేకుండా రసం చేయాలి. ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం రండి. సూపర్గా అంటే సూపర్గా అంటే వచ్చిందనమాట. మీరుగా ట్రై చేయండి ఇలాగే. వర్షం పడతా ఉన్నది, ఫుల్ వర్షం, అందుకని చెప్పి ఇంట్లో పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక టమాటో పండు, ఒక ఎర్రగడ్డ, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు, మిరప్పొడి, అలాగే పసుపు ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ అన్నీ కలిపి మిక్స్ చేయాలన్నమాట. అన్నీ ఒక దబరాల నీళ్ళు పోసుకొని మనకు కావాల్సిన నీళ్ళు అవన్నీ బాగా తొల్లిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన 10 నిమిషాలకు బాగా తొలనిచ్చిన తర్వాత మనం తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, నూనె వేసుకొని పక్కన తిరుపతి పెట్టుకోవాలి. తిరుపతి పెట్టుకుని తీసి దాంట్లో బాగా తల్తా ఉన్న దాంట్లో వేసినామంటే సూపర్గా అంటే సూపర్గా వస్తుంది. బాగా తొలిన తర్వాత ఒక 5 నిమిషాల నుంచి దించేయాలి. అన్నం కూడా అయిపోయింది అనమాట. అన్నం అయిపోయిన తర్వాత ఆమ్లెట్ రెడీ చేసుకుంటున్నాను, ఫ్రై చేసుకున్నాను అనమాట. అట్లే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, మిరప్పొడి, ధనియాల పొడి, గరాల మసాలా ఇవన్నీ వేసాను. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేశాను అనమాట. హైలైట్గా ఉందన్నమాట. అలాగే ఎగ్ ఆమ్లెట్ సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట. చూడండి 3 ఐటమ్స్ మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా అంటే సూపర్గా వస్తుంది. ఈ వర్షాకాలంలో భలే.